హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు కామెంట్ సెక్షన్లో వచ్చేసి ఇంజనీరింగ్ వాళ్ళు మేడం నాకు సిఈసి గ్రూప్లో సీట్ వస్తుందా, నాకు ఇంత ర్యాంక్ వచ్చింది అంత ర్యాంక్ వచ్చింది అనేసి అన్నారు కదా. అయితే టుడే వచ్చేసి మనకు న్యూస్ పేపర్లో, ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చేసి ఇది న్యూస్ వచ్చింది. టాప్ కళాశాలల్లో సిఈసి సీట్లు ఖాళీగా ఉన్నవి అనేసి మనకు న్యూస్ అయితే రావడం జరిగింది. మనం వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. సిఈసిలో సీట్లు లేవు అనేసి చాలామంది నాతో డిస్కస్ చేయడం జరిగింది మన కామెంట్ సెక్షన్లోనే. కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనేసి చేయడం జరుగుతుంది. కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు, వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టుకోండి. అయితే JNTUH అంటే JNTUH హైదరాబాద్లో, OUలో అదే పరిస్థితి. 5 ప్రభుత్వ కళాశాలలో సగమే సీట్లు భర్తీ అయినాయి అంటండి, సగమే భర్తీ అయినాయి. రాష్ట్రంలోని JNTUH, OU campus కళాశాలతో పాటు ప్రముఖ ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ సీట్లు మిగిలిపోయాయి. వాటిలో అత్యంత డిమాండ్ ఉన్న సిఈసి సీట్లు ఉండడము గమనార్హం. JNTUH పరిధిలోని వర్సిటీ కళాశాలలో మొత్తం సీట్లలో సగానికి పైగా నిండలేదు. అంతర్గత స్లైడింగ్ ప్రక్రియలో బుధవారం నుంచి ప్రారంభమైంది. ఈసారి విద్యాశాఖే ఆ ప్రక్రియ చేపట్టడంతో కళాశాలలో బ్రాంచ్ల వారీగా ఖాళీల వివరాలు ప్రకటించింది. మొత్తము 11,836 సీట్లు భర్తీ కాకుండా మిగిలిపోయాయి. వాటిలో CEC, IT, data science, AI and MLI సీట్లు ఉండడము విశేషం. దశాబ్దాంతరం క్రితం నెలకొల్పిన JNTU జగిత్యాలలో సైతం కూడా 330 గాను 204 సీట్లు అంటే 62% నిండకపోవడంపై విద్యాశాఖ వర్గాలు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాయి. కొత్తగా ప్రారంభించిన పాలేరు, సిరిసిల్ల, మహబూబాబాద్, వనపర్తితో పాటు రాష్ట్రంలో తొలిసారిగా ఏర్పాటు చేసిన కోస్గి ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలలో సగానికి పైగా సీట్లు నిండలేదంట. అయితే ఇప్పుడు కొత్తగా మనకు ఇంజనీరింగ్ కాలేజీ పాలేరు, సిరిసిల్ల, మహబూబాబాద్, వనపర్తి, కోస్గిలలో గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలను ఏర్పాటు చేశారు కదా, వాటిలలో కూడా సీట్లు సగానికి అట్లాగానే ఉండిపోయినవి అనేసి ఉంది. మనకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఏ కాలేజీ, కాలేజీ నేము, మొత్తం ఎన్ని సీట్లు ఉన్నాయి, ఖాళీలు ఉన్నవి, సిఈసిలో ఏ దాంట్లో ఖాళీలు ఎంత ఖాళీగా ఉండిపోయినవి అనేసి స్క్రీన్ మీద కనిపిస్తుంది. JNTUHలో 42 సీట్లు, OUలో 34, జగిత్యాల 204 సీట్లు ఖాళీలు అంట అండి. మందాని 55, సిరిసిల్ల 227, పాలేరు 177, మహబూబాబాద్ 204, JNTUA varsity 110, Wanaparthy 185, Kosgi 114. ఇవి సిఈసిలో ఇంకా గమనార్థకం అండి.
గమనార్థకము. సిఈసి అంటేనే చాలామంది సిఈసి ఏఐ టెక్నాలజీ అనేసి, AI technology course demanded, CEC course demanded అని చాలామంది సీట్లు లేవు, కాలేజెస్లో సీట్లు ఫిల్ అయినాయి అనేసి చాలామంది నన్ను అడిగిర్రు. ఏం ఫిల్ అవ్వకపోవచ్చు అనేసి నేను అనున్నాను. కాకపోతే అప్పుడు కాన్ఫిడెంట్గా చెప్పలేకపోయినా. కాకపోతే ఇప్పుడు మనకు న్యూసే చెప్పడం జరుగుతుంది. మనకు CEC, IT, data science, AI and ML seats, AI technology కానీ నెక్స్ట్ కమ్మింగ్ వాటిలలో కూడా సీట్లు అనేవి చాలా మిగిలిపోయాయి, ఖాళీలు ఉన్నాయి. ఎవరైనా మేనేజ్మెంట్ సీట్ జాయిన్ అవ్వాలనుకుంటే గిన వెళ్ళి జాయిన్ అవ్వండి. మీ ర్యాంకుని బట్టి మీరు వెళ్ళి జాయిన్ కావచ్చు. ఇది వచ్చేసి గవర్నమెంట్ కాలేజీలలో. ఈ ప్రైవేట్ కాలేజీలలో చూడండి, ప్రైవేట్ కాలేజీలలో కొంచెం బెటరే. కాకపోతే గవర్నమెంట్ కాలేజీలలోనే hundreds, 200s, 300 సీట్లు మిగిలిపోయినవి. మన ప్రైవేట్ కాలేజెస్లలో అయితే కొంచెం బెటరే. ప్రైవేట్ కాలేజీలో సిబిఐటిలో 92, VNR 74, Vasavi 82, CVR కాలేజీలో 71, Narayanamma 27, Stanley 26, BVRIT 76, BVRI మహిళ 20, గోకరాజు గంగరాజు కాలేజ్ ఉంటుందిగా 50, KMIT 26, MGIT 64, Srinidhi Vardhaman college 56, Vignan 32, Vidyajyothi 70. ఇన్ని ఖాళీలు ఉన్నాయండి మనకు ఈ కాలేజీలలో. ఇవి ప్రైవేట్ కాలేజీలలో సీట్లు. సిఈసిలో అయితే ఇక్కడ ఉన్న సీట్లు ఖాళీగా ఉండిపోయినవి అనేసి సిఈసిలో అయితే ఇంతగా ఉన్నవి. ఎవరైనా అభ్యర్థులు ఇంట్రెస్ట్ ఉంటే కూడా జాయిన్ అవ్వండి. ఇక్కడ చూసుకొని న్యూస్ని, ఇది న్యూస్ చూసుకొని టాప్ కాలేజీలలోని సిఈసిలో సీట్లు ఖాళీగా ఉండిపోయినాయి. అసలు సిఈసిలో సీటు దొరకదు అన్న వాళ్ళకు సిఈసిలో సీట్లు ఖాళీగా ఉన్నాయన్న న్యూస్ అనేది చాలా ఇది కదా, ఇది చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ న్యూస్ అనే చెప్పొచ్చు. సిఈసి అంటేనే అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తున్న తరుణంలో ఇందులో ఖాళీగా ఉండడం అనేసి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండి. ఇది ఈనాడు పేపర్లో టుడే న్యూస్, ఇది బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఇది మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. వాళ్ళు కూడా ఈ న్యూస్ అనేది తెలుసుకుంటారు. బీటెక్ అభ్యర్థులు ఉంటే ఓయూలోనో జేఎన్టీయూలోనో మిగిలిన సీట్ల గురించి మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మీకు వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. Thanks for watching our channel. Thank you so much.